హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. నేను 12, 13 రోజులు వీడియో అని పెట్టాను కదా, దాని తర్వాత అన్నమాట ఇది. తర్వాత రోజు మేము వెంకటగిరి నడిచాము. గూడూరు నుంచి వెంకటగిరి మీదుగా వచ్చామన్నమాట. వెంకటగిరి, ఏర్పేడు, రేణిగుంట, తిరుపతి ఇలా నడిచాము. ఈ వెంకటగిరి దగ్గర మాత్రం రోడ్డు ఒక 20 కిలోమీటర్లు బాగా ఘోరంగా ఉంది అసలు. 3 కిలోమీటర్లు అయితే ఈ రాళ్లల్లో నడవాల్సి వచ్చింది. ఎట్టయితే ప్రయాణం చేసి మేము ఈ రోజుకి తిరుపతి చేరామన్నమాట. నిన్న నైటే రేణిగుంటకి వరకు, ఎయిర్పోర్ట్ వరకు నడిచాము. అక్కడతో ఆపేసి తిరుపతి వచ్చి రూమ్ తీసుకున్నాము. ఈరోజు పొద్దున్నే 4ంటికి అక్కడి నుంచి బయలుదేరి ఎక్కడైతే ఆపేసామో అక్కడి నుంచి నడుస్తూ వచ్చాము. ఇది ఇక్కడికి 11 కిలోమీటర్లు నడిచాము. ఇది గరుడ వారధి అనమాట. ఇది 4 కిలోమీటర్ల దాకా ఉంటుంది. బస్ స్టాండ్ మీదుగా నంది సర్కిల్ అని కపిల తీర్థం వరకు ఉంటుందన్నమాట ఈ బ్రిడ్జి. ఇక్కడి నుంచి మళ్ళీ ఒక 1.5-2 కిలోమీటర్ల లోపు అలిపిరి గేట్ ఉంటుంది. ఈ దారిలో మేము నడుచుకుంటూ వచ్చాము. స్వామి ఈరోజు మాత్రం చాలా తొందరగా వచ్చాం. 18 కిలోమీటర్లు. పొద్దున్న 4ంటికి బయలుదేరితే 9ంటికల్లా వచ్చేసాం. గరుడ వారధి, అసలు ఈ వారధి చూడాల్సిందనమాట. భలే ఉంది. అట కలుపుతున్నారు, మళ్ళీ ఇడిపోతుంది, అలా రకరకాలుగా ఉంది. చాలా బాగుంది ఈ గరుడ వారధి. ఇది ఇలా నడుచుకుంటా ఆ వారధి పైకెక్కలేదు, కింద నుంచి నడుస్తూ వచ్చాం మేము. నడుస్తూ వస్తే ఇది బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇలా ఒకే రోడ్డు, ఈ వారధి కూడా ఒకటే, కింద నుంచి వెళ్ళినా ఒకటే రోడ్డు అనమాట. ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి కొంచెం షార్ట్ కట్ ఉంది నడిచే వాళ్ళకి అన్నారు. మళ్ళీ ఏమో అవి చాలా మెలికలు ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతారు వద్దన్నారని ఇదే రోడ్లో నడుస్తుంటే పాదయాత్రలో సురేష్ రెడ్డి గారని ఆయన ఫోన్ చేసి, అమ్మ మున్సిపల్ పార్కు పక్క రోడ్డు వెళ్ళండి, మీకు 2 కిలోమీటర్లు తగ్గుతుందని చెప్పారు. ఆ మున్సిపల్ పార్కు దాటగానే పక్క రోడ్లో వెళ్తే అది స్ట్రైట్ రోడ్డే అనమాట. ఇస్కాన్ టెంపుల్ కూడా ఉంటుంది అక్కడ. మేము ఆ టెంపుల్లోకి కూడా వెళ్ళాము. స్వామిని చూస్తుంటే ఫోటో తీయలేదు, వీడియో స్వామిని మిగతా అంతా తీశాను. ఇది కృష్ణదేవరాయల కోడలి.
కృష్ణదేవరాయలు తిరుపతికి ఎన్నో స్వామికి ఎన్నో నగలు మాన్యాలు ఎన్నో ఇచ్చారు. కృష్ణదేవరాయలు కోడలే అని పెట్టారు. ఇదిగోండి ఒక బ్రిడ్జి అటు వెళ్ళిపోయింది బారుగా, చాలా బాగుంది గరుడవారిది. ఇలానే నడుస్తూ వస్తున్నాము. ఇవాళ అయితే నాకు 18 కిలోమీటర్లు ఎప్పుడు నడుస్తానో అనుకున్నా. స్వామి అసలు నన్ను, నేను నడవలేదు, ఆయన నాకే అర్థం కావట్లే ఎలా నడిచానో ఇవాళ. అసలు రోజు 18 కిలోమీటర్లు నడవాలంటే నాకు ప్రాణం పోయేది, 11 అయినా అయ్యేది కాదు. అట్లాంటిది వాళ్ళు 9 కల్లా అయిపోయింది. దారిలోనేనమాట, మేము వచ్చే దారిలోనే ఇస్కాన్ టెంపుల్ ఉంది, లోపలికి వెళ్ళి చూసి వచ్చాము. ఇదిగోండి చెప్పులు అక్కడ స్టాల్లో పెట్టి ఇట్లా లోపలికి వచ్చాము. స్వామికి తెప్పోత్సవం చేస్తారు, చిన్న కోనేరులాగా పెట్టి పడవలాగా పెట్టారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తిరుపతి పాదయాత్ర మొదలైన దగ్గర నుంచి ఎంతోమంది మీరు తొందరగా వెళ్ళాలి అని, నా వీడియో కొంచెం లేట్ అయితే ఎలా ఉంది మీకు అని, మీ హెల్త్ బాగుందా అని నాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి. మీ అందరి సపోర్టుతో నేను ఇంత దూరం వచ్చానన్నమాట. ఈ స్వామి నడక నాకు ఇవాళకి 17వ రోజు. ఇవాళకే అలిపిరి చేరుకున్నాను నేను. ఇది ఇస్కాన్ టెంపుల్ అనమాట, తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్. నేను నడుస్తా తీస్తున్నాను, అందుకే అది ఊగుతుంది వీడియో, అడ్జస్ట్ అయ్యి చూడండి కొంచెం. చూడండి ఈ టెంపుల్ ఇంతకుముందు దేవుణ్ణి తీయనిచ్చేవాళ్ళు, ఇప్పుడు వీడియో తీయలేదు దేవుణ్ణి. కాకపోతే ఇక్కడ అష్టసకులు అనమాట, 8 మంది ఉంటారు. కృష్ణుడు రాధాకృష్ణులు ఉంటారు, ఇటు నలుగురు ఇటు నలుగురు 8 మంది అష్టసకులు ఉంటారనమాట. ఇది లోపలికి వచ్చిన తర్వాత పైన గుడికెళ్ళేది, పైకెక్కాలి. ఇలా పైకెక్కి పైకి వెళ్తే ఇదేమో మాయాపూరు పూరి మాయాపూర్ యాత్ర అని పెట్టారు మే నెలలో అనుకుంటా, అది రథోత్సవం అప్పటికి. ఈ పక్కన ప్రసాదాలు పెట్టి అమ్ముతున్నారు స్వామివారికి. ఇలా పైకి వెళ్తే స్వామిని చూడొచ్చు అక్కడ, చాలా బాగుంటారు. ఎవరైనా తిరుపతి వస్తే మాత్రం తప్పకుండా ఈ తిరుపతిలో ఈ ఇస్కాన్ టెంపుల్ని చూసి రండి, బాగుంటుంది. ఇదే మాయాపూర్లో కూడా ఇలానే ఉంటుంది. కలకత్తా దగ్గర మాయాపూర్లో వరల్డ్లోనే అతిపెద్ద టెంపుల్ కడుతున్నారనమాట అక్కడ ఇస్కాన్ వాళ్ళు. అక్కడ కూడా నరసింహస్వామి ఇలానే, ఇక్కడ అయితే ఎలా ఉందో అక్కడేమో పెద్ద పెద్ద విగ్రహాలు, ఇక్కడ చిన్నగా ఉంటాయి. అది ఈ స్వామివారి ప్రసాదాలు అమ్ముతున్నారు. అది జిలేబీ అంట, పెద్దగా ఉంది, 150 రూపాయలు అన్నారు.
చూడండి, బలరామ కృష్ణులు ఆడుకుంటున్నారు. ఎంత బాగుందో ఈ ఫోటో, బాగుంది కదా. ఇది దేవుణ్ణి చూసి బయటకు వచ్చే దారి అన్నమాట. ఇలా బయటకు వస్తే ఇక్కడ ఆ స్వామివారికి భగవద్గీత బుక్స్, రామాయణము ఇంకా అన్నీ అమ్ముతున్నారు. అది సాంబ్రాణి కడ్డీలు, సెంట్ బాటిల్స్, ఇంకా దేవుడి బొమ్మలు, బుక్స్ అన్ని రకాలు ఆ గుడికి సంబంధించి వాళ్ళ ఆదాయం కోసం ఎక్కడైనా ఇస్కాన్ టెంపుల్లో ఇట్లానే పెడతారు. చూడండి, స్వామివారు, లడ్డు గోపాలు, చిన్ని కృష్ణుడు, ఎన్ని విగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఆవు దూడలు అన్నీ. ఇంకా నాకు కొంచెం నడిస్తే దగ్గరలోకే వచ్చేసాము అలిపిరి గేటు. అందుకని ఎక్కువ సేపు నుంచొని తీయలేకపోయాను. రాధాకృష్ణులు అది చూడండి, ఆ తల్లి ఒడిలో ఒదిగిపోయి ఎలా ఉన్నాడో కృష్ణయ్య, యశోద కృష్ణ. ఇవన్నీ the Bhagavatam books అయ్యి, ఇవన్నీ బుక్సే అన్నమాట. బుక్స్ అది ఆ దేవుడికి సంబంధించినవన్నీ అమ్ముతారు. ఇదిగోండి, ఇదే మాయాపూర్లో పెద్ద టెంపుల్ అని చెప్పాను కదా, ఈ టెంపుల్కే డొనేట్ చేసేవాళ్ళు చెయ్యొచ్చు ఎంతైనా అని అడుగుతున్నారు అక్కడ. ముందుకొస్తే ఇది ప్రసాదాలు, ఇవన్నీ ప్రసాదాలు, రేట్లు కూడా రీజన్గానే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. చాలా వెరైటీలు ఉన్నాయన్నమాట, స్వీటు, హాటు, స్నాక్ ఐటము అన్నీ. అది ఇది అయిన తర్వాత మామూలుగా అయితే వెనక నుంచి రావాలి, ఇంక మాకు టైం అయిపోతుందని రిక్వెస్ట్ చేసి ముందు నుంచి వచ్చాము. ఇది లోపలికి వచ్చే దారి. ఇంకా వెనక వైపు నుంచి వస్తే అక్కడ గోశాల అవన్నీ కూడా ఉంటాయి, ప్రసాదం కూడా ఇస్తారు, బయట కూడా ప్రసాదాలు అమ్ముతారు. ఇంకా అదంతా తిరిగి వస్తుంటే నాకు నడిచి నడిచి ఉన్నాను కదా అని రిక్వెస్ట్ చేసి ముందు నుంచి వచ్చాను, లేదంటే ఇటువైపు నుంచి వస్తాము బయటికి. అది ఇంకే ఆ ఇస్కాన్ టెంపుల్ దాటి ముందుకు వస్తే ఇక్కడ ఏదో స్కూల్ ఉంది, ఇంటర్ ఎగ్జామ్స్ కదా, అందరు నుంచొని ఉన్నారు. ఇదండి చివరికి నాకు ఇవాళ ఎంత హ్యాపీగా ఉందో చెప్పలేను. నేనైతే చివరికి అలిపిరి గేట్ వరకు వచ్చామన్నమాట ఈరోజు. అది కూడా 18 కిలోమీటర్లు నడిచి ఈరోజు అలిపిరి గేట్ అది కనిపిస్తుంది. అది అక్కడికి రావటం అంటే నాకు చెప్పలేనన్నమాట, ఇవాళ అంత ఆనందంగా ఉంది నాకు.
ఇక రేపొద్దున నడుస్తామన్నమాట. అలిపిరి నుంచి స్వామివారికి కొండ మీదకి నడుస్తాము. రేపు మార్నింగ్ మొదలు పెడతాము. ఇంతవరకు నాకు ఎంతో సపోర్ట్ చేశారు మీ అందరూ. నాకు ఎంత ఆనందంగా ఉందో. ఇదంతా మీ సపోర్టు, దేవుడి దయతోనే నేను ఈ పాదయాత్ర చేయగలిగాను. ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదిగోండి, అదే అలిపిరి గేటు. నాకు ఎంత ఆనందంగా ఉంటే స్వామిని చూసినంత ఆనందంగా ఉంది ఇవాళ ఆ గేటు చూడగానే. చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి ఇదే. రేపు ఈ గేట్లో నుంచి అటు వెళ్ళి పైకి వెళ్ళి నడవాలన్నమాట. రేపు పొద్దున్నే మొదలు పెడితే ఎన్నింటికి వెళ్తాను. స్వామి దయతో తొందరగానే ఏ ఇబ్బంది లేకుండా పైకి చేరుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆ గేటు చూస్తే నాకు చెప్పలేను, నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి, అంత ఆనందంగా ఉంది. ఇది గరుడాల్వారు అలిపిరికి ఎదురుగా ఉంటారు కదా, ఆ సర్కిల్ అన్నమాట ఇది. రేపు ఇక్కడికి వచ్చి మాకు ఈ దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. మళ్ళీ రేపు పొద్దున అక్కడి నుంచి బయలుదేరుతాం అన్నమాట. మీ లైక్ కామెంట్తో నాకు సపోర్ట్ తెలియజేయండి. మీ అందరూ ఇప్పుడు వరకు నన్ను ఎంతో ప్రోత్సహించి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఇంకా మధ్యాహ్నం రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి ఇంకొచ్చి రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నాము. Thank you friends. సాయంత్రం వీలైతే అమ్మవారి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. Thank you మీ అందరి సపోర్ట్కి చాలా చాలా thanks అన్నమాట. స్వామి దయతో ఇంతవరకు నడిచాను నేను. ఆ అలిపిరి మెట్లు కూడా పైకి ఎక్కితే స్వామిని చేరుకుంటాము. చాలా thanks అన్నమాట స్వామికి నా కృతజ్ఞతలు. నన్ను ఇంత దూరం సేఫ్గా నడిపించారు. మీ అందరి సపోర్ట్తో ఇక్కడ వరకు వచ్చాను. Thank you friends.